అందరికీ నమస్కారం. ఈరోజు మనము వికలాంగుల కోసం ఒక ప్రత్యేకమైన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ని అయితే చూడబోతున్నాము. ఈ స్కీమ్ ద్వారా అయితే ప్రతి ఒక్క కుటుంబానికి ముప్పై ఐదు కేజీల బియ్యము మరియు గోధుమలు ఉచితంగా ఇస్తారనమాట. ఈ స్కీమ్ పేరు వచ్చి antyodaya అన్నా యోజన. మన సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా antyodaya అన్నా యోజన స్కీమ్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. టోటల్గా అప్లికేషన్ ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి, ఎట్లా అప్లై చేయాలి అన్నది, దీనికి ఎవరెవరుకి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, దీంట్లో ఇంకా ఏమేమి ఉచితంగా ఇస్తారు, ఎంతకి ఇస్తారు అన్నది టోటల్గా అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నాను. ఒక వికలాంగులకనే కాకుండా ఒంటరి మహిళలకి ఇంకా మరి కొంతమందికి కూడా నెలకి ముప్పై ఐదు కేజీలు ఉచిత బియ్యం తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట ఈ స్కీమ్ ద్వారా. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తున్నాను, కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు తప్పకుండా చూడండి. మరియు మరి కొంతమందికి కూడా మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వారైతే అవుతారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఈ స్కీమ్ పేరు వచ్చి antyodaya అన్నా యోజన. ఈ స్కీము రెండు వేల సంవత్సరం నుంచి ఉంది. కానీ మన తెలంగాణ ప్రజలకు కానీ మన ఆంధ్ర ప్రజలకు కానీ చాలామందికి ఈ స్కీమ్ గురించి అయితే అవగాహన లేదు. మామూలుగా బియ్యం కార్డు ఉంటే చాలే, ఉచితంగా రైస్ వస్తుంది, ఉచితంగా కొన్ని వస్తువులు, చక్కెర అటువంటి వస్తువులు తీసుకోవచ్చు అన్నంత వరకే తెలుసు అనమాట మన ప్రజలకి. అంటే ఎనభై శాతం వరకు అంతవరకే తెలుసు అనమాట. ఇంకా ఒక పది శాతం వరకు మాత్రం పది ఇరవై శాతం ఈ స్కీమ్ గురించి తెలుసు, కానీ మిగతా వారికైతే తెలియదు. కానీ ఇది ప్రత్యేకంగా మామూలుగా బియ్యం కార్డు, రేషన్ కార్డు అనేటివి మనకు స్టేట్ గవర్నమెంట్, మన రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ అయితే ఏమి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతుందన్నమాట. దాని ద్వారా ఉచితంగా రేషన్ సరుకులు అయితే ఇస్తారు. కానీ ఈ antyodaya అన్నా యోజన అనేది కేంద్ర ప్రభుత్వం స్థాపించిన స్కీమ్ అన్నమాట. సో ఈ స్కీమ్ ద్వారా కొంతమందికి, కొన్ని కుటుంబాలకి మాత్రమే ముప్పై ఐదు కేజీల బియ్యము మరియు గోధుమలు అయితే ఇస్తారనమాట. సో దీంట్లో దీనికి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉందని తెలుసుకుంటాం. అంటే ఎవరెవరికి అప్లై చేస్తే ఈ నెలకు ముప్పై ఐదు కేజీల బియ్యం వస్తుందో తెలుసుకుంటాం. మొదటగా అయితే ఎవరైతే పూర్ ఫ్యామిలీస్ ఉన్నారో, అంటే స్లమ్ ఏరియాస్ అటువంటి వాటిల్లో ఉంటారు కదా, అంటే డైలీ లేబర్ ఉంటారు, అంటే వివిధ వివిధ ప్లేసుల్లోకి వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటే తప్పితే తి తిండి తినలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి పూర్ పీపుల్ మరియు వికలాంగులు, ముఖ్యంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకి ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే వస్తుంది. కానీ చాలామంది వికలాంగులు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రేషన్ కార్డ్స్తోనే వాళ్ళకి మనిషికి ఇస్తున్న ఐదు కేజీల బియ్యం తీసుకుంటున్నారు. ఒకవేళ అదే ఇంట్లో ఒక ఇద్దరుగానే ఉంటే వాళ్ళు పది కేజీల బియ్యం మాత్రమే తీసుకుంటున్నారు. అదే ఈ కార్డు కానీ మీకు ఉన్నట్లయితే మీకు నెలకి ముప్పై ఐదు కేజీల బియ్యము, దాంతోపాటు మీకు గోధుమలు అటువంటివి కూడా ఉచితంగా వస్తుందన్నమాట. గోధుమలు మాత్రము రెండు రూపాయల లెక్కన ఇస్తామంటున్నారు. కానీ అది అక్కడక్కడ రెండు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారే కానీ మొత్తం అంటే ఈ స్కీము దేశమంతటా కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీ ఆఫ్ కాస్టే ఇస్తున్నారు అనమాట. సో వికలాంగులకు ఇస్తున్నారు ఈ స్కీ ఈ వికలాంగులు అప్లై చేయొచ్చు ఈ స్కీమ్కి. మరియు పేదవాళ్ళు, పూర్ హౌస్ హోల్డ్స్ అంటారు కదా, వాళ్ళు అప్లై చేయొచ్చు. మరి ఈ లేబర్స్ ఉంటారనమాట, మేస్త్రి పని, కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. మా వీళ్ళు మనకు పంట పొలాల్లో పనిచేసే కూలీలు వీళ్ళు ఉంటారు కదా, అంటే రెగ్యులర్గా ఒక ఇన్కమ్ అంటూ లేకుండా పని చేస్తేనే డబ్బు అన్నట్టుగా ఉంటారు కదా లేబర్స్. సో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒంటరి మహిళలు, ఎవ్వరూ లేకుండా ఒక్కరే ఉంటారు చూడు, అంటే భర్తని భర్త వదిలేసిన వాళ్ళు, అట్లా ఎవ్వరూ లేకుండా ఇంట్లో ఒక్కరే ఉండే ఒంటరి మహిళలు ఉంటారు. అటువంటి వారు కూడా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఈ స్కీమ్ ద్వారా కొన్ని రాష్ట్రాల్లో వచ్చి రెండు రూపాయలు బియ్యంకి అయితే రెండు రూపాయలు మూడు రూపాయలు, అదే మనకు గోధుమలకి అట్లయితే రెండు రెండు రూపాయలు అలా తీసుకుంటున్నారు. కానీ మన రాష్ట్రంలో అయితే ఎటువంటి ఛార్జెస్ తీసుకోవట్లేదు. పూర్తిగా ముప్పై ఐదు కేజీల బియ్యము ఉచితంగానే ఇస్తున్నారనమాట. అది దాని తర్వాత దీనికి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉందన్నది ఇప్పుడు మనం చూస్తాం. ఈ స్కీమ్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చో చూద్దాం. విడోస్ అంటే వీళ్ళు భర్త చనిపోయి ఉంటారు కదా, వితంతువులు, వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిజేబుల్డ్ పర్సన్స్ అంటే వికలాంగులు అప్లై చేసుకోవచ్చు. మరియు సీనియర్ సిటిజన్స్ అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ల్యాండ్లెస్ లేబర్సు, అగ్రికల్చరల్ లేబర్స్ అంటే వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, వ్యవసాయం చేసే కూలీలు, డైలీ వేజ్ ఎర్నర్స్ అనమాట, అంటే రోజు కూలి పనికి వెళ్తారు చూడండి అటువంటి వాళ్ళు, మరియు చేపలు పట్టే వాళ్ళు, తర్వాత ఆర్టిషన్స్ అంటే ఈ ఈ నేత నేసే కార్మికులు, వీళ్ళంతా ఉంటారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చును. ఈ స్కీమ్ ద్వారా నెలకి ముప్పై ఐదు కేజీల ఉచిత బియ్యం అయితే అందుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఈ స్కీమ్కి, ఈ antyodaya యోజన స్కీమ్కి ఏ విధంగా అప్లై చేయాలి, దీన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారో చూస్తాం.
ఇది మామూలుగా రేషన్ షాపుల్లో మీరు ఎలాగైతే పోయి బియ్యం తీసుకుంటారో బియ్యం కార్డు చూపించి నెల నెల, అలాగే ఈ antyodaya కార్డు అన్నది కూడా ఇస్తారు. ఇవి ఎక్కడిస్తారంటే స్థానిక తహసీల్దార్ ఆఫీసుల్లో ఈ కార్డ్స్ అనేది ఇస్తారు. మీకు అక్కడే అప్లికేషన్లు అనేది ఉంటుందన్నమాట. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అనేసి అని మీ యొక్క మీరు ఉంటున్న టౌన్లో కానీ సిటీల్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అంటే మీరు antyodaya అప్లికేషన్ ఇయ్యమంటే వాళ్ళు ఇస్తారు. ఆ antyodaya అప్లికేషన్ తీసుకుని వెళ్ళి మీరు కానీ అప్లై చేసినట్లయితే మీకు అప్లై చేసిన మూడు నెలల్లో మీకు ఈ antyodaya కార్డు అయితే రావడం జరుగుతుంది. మీరు మీ స్థానిక సివిల్ సప్లైస్ ఆఫీసుకు కానీ వెళ్ళి మీరు అప్లికేషన్ అడిగితే వాళ్ళు అక్కడ ఇస్తారు. అక్కడ దాన్ని అక్కడ తీసుకొని అక్కడనే మీరు సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. మీకు ఇది ఆన్లైన్లో చేయడానికైతే లేదు. ఎందుకంటే మీరు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కానీ మీరు అప్లై చేసినట్లయితే వారు వచ్చి మీకు అక్కడ స్థానిక విఆర్ఓ వచ్చి వెరిఫికేషన్ చేసి మీకు మళ్ళా ఈ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు మొదట మీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కానీ మీరు వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు వచ్చి వెరిఫై చేసి మీకు ఈ antyodaya కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఈ antyodaya కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవ్వరు కూడా ఆకలితో బాధపడకూడదు అన్న ఉద్దేశంతో ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారనమాట. మీరు antyodaya కార్డుకి అప్లై చేసేటప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీకు మీరు ఖచ్చితంగా అగ్రికల్చర్ లేబర్ అన్నా అయి ఉండాలి, లేదా వీళ్ళు రైతులన్నా అయి ఉండాలి, లేదా రోజు పనిచేసే కూలీలన్నా అయి ఉండాలా, లేదా రూరల్ ఆర్టిషన్స్ అంటారు, అంటే ఈ కౌలు రైతులు అంటారు కదా, అటువంటి వాళ్ళన్నా అయి ఉండాలా, లేదా నేతలు నేసే వాళ్ళు కానీ చేపలు పట్టే వాళ్ళు కానీ అయి ఉండాలి, లేదంటే వితంతులైనా అయి ఉండాలా, లేదా వికలాంగులన్నా అయి ఉండాలా, లేదా సీనియర్ సిటిజన్స్ అంటే అరవై ఏళ్ళ పైబడి ఉండి మీకు స్టడీ ఇన్కమ్ అంటే మంత్లీ ఇన్కమ్ అంటూ లేకుండా ఉంటారు కదా, చాలా తక్కువ ఇన్కమ్ అంటే పదివేల లోపల ఇన్కమ్ ఉంటున్న వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చును. ఒకవేళ మీకు దగ్గరలో కానీ తహసీల్దార్ ఆఫీసు లేదంటే మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ లేకుండా కానీ ఉంటే మీకు దగ్గరలో రేషన్ షాపులు అయితే ఉంటాయి కదా, ఆ రేషన్ షాపులు వాళ్ళే వెళ్ళి మీరు కానీ అడిగినట్లయితే వాళ్ళు మీకు antyodaya అప్లికేషన్ తెప్పించి అయితే అక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడే కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. ఒకవేళ మీకు కానీ కంప్యూటర్ పరిజ్ఞానం కానీ ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా antyodaya అన్నా యోజన అని కానీ కొట్టినట్లయితే, antyodaya అన్నా యోజన అప్లికేషన్ ఫామ్ అని గూగుల్లో కొట్టినట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని మీరు మాన్యువల్గా ఫిలప్ చేసి తీసుకెళ్ళి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కానీ ఇచ్చినట్లయితే వాళ్ళే అప్లికేషన్ కూడా ప్రాసెస్ అయితే చేస్తారు. మీకు ఇప్పుడు ఆ అప్లికేషన్ ఫిలప్ చేయడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏమంటే, వికలాంగులైతే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ చూపించాలి, సదరం సర్టిఫికేట్ చూపించాలి. మరియు ఇతరులైతే ఒకవేళ విడోస్ అయితే భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ అయితే చూపించాలి. ఒకవేళ సీనియర్ సిటిజన్స్ అయితే ఆధార్ కార్డు ఖచ్చితంగా చూపించాలి. ఎందుకంటే అందులో ఏజ్ ఉంటుంది. అరవై సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఈ antyodaya కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరియు ఇతరులైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా చూపించవలసి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎనభై వేల కన్నా దిగువ ఉన్న వాళ్ళకైతే ఈ antyodaya కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతోపాటు మీకు ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు మాత్రం ఉండి తీరాలి. దాంతోపాటు అడ్రస్ ప్రూఫ్ ఏదన్నా ఉండాలన్నమాట. కరెంట్ బిల్లు కానీ, గ్యాస్ బిల్లు కానీ, లేదా స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న రేషన్ కార్డు కానీ అటువంటివి ఏదన్నా ఖచ్చితంగా ఉండాలా. ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉండాలా. మరియు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలా. మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండవలసి అయితే ఉంటుందన్నమాట. మీకు మళ్ళొక్కసారి చెప్తున్నాను, వికలాంగులకైతే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ కానీ యూడిఐడి కార్డు ఉండాలి. వితంతువులకైతే భర్తది చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఉండాలి. మీ సీనియర్ సిటిజన్స్కి అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఈ ముగ్గురికి ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేటు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఇన్కమ్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, కరెంటు బిల్లు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డు కానీ అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇదండి కంప్లీట్గా ఏఏవై స్కీమ్ గురించి, అంటే antyodaya scheme గురించి. మీకు దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా యూస్ ఉంటుందండి. ఇది బోత్ తెలంగాణ అండ్ ఏపీ రెండు రాష్ట్రాల ప్రజలకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. Thank you very much.